Hello my beautiful world, welcome back to Havishavlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు వీడియోలో నేను మీకు ఇంట్లోనే వొత్తులను ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వొత్తులను ప్రిపేర్ చేసుకోవడానికి కాటన్ తీసుకొని అందులో నలకలు కానీ సీడ్స్ కానీ ఏవీ లేకుండా మంచిగా నీట్గా చేసుకోవాలి. ఈ వొత్తులను మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి హ్యాండ్తో రోల్ చేసుకుంటూ చేయొచ్చు, ఇంకోటి జస్ట్ ఒక సింగిల్ అగరబత్తి పుల్లతోని చాలా చక్కగా చేయొచ్చు. ఫస్ట్ దీనికోసం నేను ఇక్కడ ఒక అగరబత్తి పుల్లని తీసుకుంటున్నాను. అగరబత్తి పుల్ల ఒకటి ఉంటే చాలండి, దానిపైన ఉండే ఊదంతా కూడా తీసేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చిన్న పేపర్ పెట్టుకొని దాని మీద ఊదంతా తీసేసి పుల్లని సపరేట్ చేసుకోవాలి. ఈ ఒక్క అగరబత్తి పుల్లతో మనం హండ్రెడ్స్ ఆఫ్ వొత్తులను చాలా సులువుగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇలాంటి కాటన్ని మీరు మెడికల్ షాప్కి వెళ్ళి అడిగినా ఇస్తారు, లేదు అని అంటే పూజా స్టోర్స్లో కూడా దొరుకుతుందండి. ఈ వొత్తులు చేసుకోవడానికి ముందుగా కాటన్ని నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా సిద్ధం చేసి పెట్టుకోండి. ఇలా చేసుకుంటే మనం ఒక్క నిమిషంలోనే 100 వొత్తులను చాలా సులువుగా చేసుకోవచ్చు. కాటన్ని ఇలా లైట్గానే తీసుకోండి, మరీ ఎక్కువ తీసుకుంటే వొత్తులు కొంచెం మందం వచ్చేస్తాయి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్న తర్వాతకి మనం ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోవాలి. మనం సిద్ధం చేసి పెట్టుకున్న కాటన్ని అగరబత్తి పుల్లతో నేను చూపిస్తున్నట్టు రోల్ చేయాలి. చూడండి, నేను మీతో మాట్లాడుకుంటూనే అగరబత్తిని అయితే చేసేసాను. కాటన్ మనం ఎక్కువగా తీసుకుంటే కొద్దిగా మందం వస్తుందండి, కొంచెం లైట్గా తీసుకుంటే పల్చగా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా అయిపోతున్నాయో ఒత్తులన్నీ కూడా చాలా త్వరగా చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో నిత్య దీపారాధన చేస్తుంటారు కదండి చాలామంది. వాళ్ళకి బయట నుంచి ఇలా ఒత్తులు తీసుకొని రావాలి అంటే కష్టం కదా, అందులోనూ అవి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా మనం ఇంట్లోనే కాటన్ చేసుకుంటే అవి తక్కువ ఆయిల్ పీల్చుకొని చాలా సులువుగా ఉంటుంది వాడుకోవడానికి. ఈ కార్తీక మాసంలో ఒక్క రోజైనా మన చేత్తో ఒత్తులను ఇలా ప్రిపేర్ చేసుకొని ఆ శివయ్యకు దీపారాధన చేస్తే చాలా మంచిది అని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా. ఇలా ఇంట్లోనే ఒత్తులను ప్రిపేర్ చేసి దీపారాధన చేస్తే మనసుకు చాలా హాయిగా అనిపిస్తుందండి. చూడండి, నేను సులువుగా ఎన్ని ఒత్తుల్ని ప్రిపేర్ చేసేసానో కొద్దిసేపట్లోనే. మనం పత్తిని ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో అంత మందంగా అంత పొడవుగా అయితే వస్తాయి. చూడండి, ఒత్తుల్ని ఎంత చక్కగా చేసేసానో. ఇవి కనుక మీకు కొద్దిగా మందంగా అనిపించాయంటే ఇలా చేతుల మధ్యలో రోల్ చేయండి, సన్నగా అయిపోతాయి. లేదు ముందుగా చిన్న చిన్న పీసెస్ లాగా కాటన్ని తీసుకొని ఇలా రోల్ చేసినా కూడా ఒత్తుల్ని సులువుగా చేసుకోవచ్చు.
ఇప్పుడు నేను మీకు పువ్వొత్తులను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఉసిరికాయ దీపము, బియ్యపిండి ప్రమిదల్లో మనం మోస్ట్లీ పువ్వొత్తులనే వాడతాం కదండి. దానికోసం పువ్వొత్తులను అయితే ఇంట్లోనే సులువుగా నేను చూపించినట్టు చెయ్యండి. ఫస్ట్ టైం చేసినా కూడా మీరు చాలా చక్కగా చేసుకుంటారు. పువ్వొత్తులను చేయడానికి కాటన్ని ఇలా పల్చగా కొద్ది కొద్దిగా సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేతిలో కాటన్ కొద్దిగా తీసుకొని దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఈ బాల్స్ని మనము కాటన్ మధ్యలో పెట్టుకుంటే కనుక ఒత్తి సరిగా నిలుస్తుంది. పువ్వొత్తులను మనం ఇలా పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, ఇవి లేకుండా కూడా చేసుకోవచ్చు. అవి ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియో చివరిలో చూపిస్తాను. ఇప్పుడు కాటన్ని తీసుకొని మధ్యలో ఇలా బాల్స్ని పెట్టేసి చుట్టేసి జస్ట్ ఇలా ట్విస్ట్ చేస్తే సరిపోతుందండి. మనకు పువ్వొత్తు అయితే రెడీ అయిపోతుంది. ఎంత సులువుగా పువ్వొత్తులను చేసుకోవచ్చో చూసారు కదండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా మిగిలిన అన్నిటినీ కూడా చక్కగా ట్విస్ట్ చేసుకుంటూ ప్రిపేర్ చేస్తే మన పువ్వొత్తులు అయితే రెడీ అయిపోతాయి. ఇవే పువ్వొత్తుల్ని మనం మధ్యలో బాల్ పెట్టకుండా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ కాటన్ని మనం నాలుగు వైపులా ఒక దగ్గర కనుక్కొని విభూది కొద్దిగా వేళ్ళకి రాసి ఇలా ట్విస్ట్ చేస్తే రెడీ అయిపోతుందండి మనకి పువ్వొత్తి. ఇలా అన్నిటినీ చేసుకుంటే సరే మన పువ్వొత్తులు కూడా రెడీ అయిపోతాయి. ఈ పువ్వొత్తులు ఇంకా అందంగా కనిపించడం కోసం కొన్నిటికి నేను పసుపు, కొన్నిటికి కుంకుమతోనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొద్దిగా ఆవు పాలు తీసుకొని వేళ్ళను ఆవు పాలలో అద్దుకొని పసుపు తీసి ఇలా బొత్తికి ట్విస్ట్ చేస్తే సరిపోతుందండి. ఇలా కలర్ వచ్చేస్తాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో కుంకుమతో కూడా చేసుకోవాలి. చూడండి, ఎల్లో అండ్ రెడ్ కలర్లో ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మనం బయట కొనుక్కొచ్చిన ఒత్తుల కంటే కూడా ఇవి చాలా బాగా వెలుగుతాయి, ఎక్కువసేపు కూడా ఉంటాయి, ఆయిల్ కూడా పీల్వవండి. నేను ఇవి ఎలా వెలుగుతాయో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ కార్తీక మాసంలో మీ ఇంట్లో మీరు కూడా ఇలా మీ చేత్తో ఒత్తులను ప్రిపేర్ చేసి దీపారాధన చేసుకోండి. చాలా మంచి జరుగుతుంది మీకు. నా వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share, subscribe and comment చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.